హాయ్ అండి, నమస్తే అండి. నేను కొత్త ఆఫర్స్, ఆషాఢము శ్రావణం ఆఫర్స్ మీ ముందుకైతే వచ్చేసానండి. ఇప్పుడు మీరు చూడబోయే శారీస్ అన్ని కూడా different different colours, different different designs వస్తున్నాయండి. ఆషాఢానికి ఇంకా శ్రావణానికి కూడా మంచి ఆఫర్స్ తో వచ్చాము. మీకు ఫ్రీ షిప్పింగ్ అయితే ఉంటుందండి. మన వీడియోలో ప్రతి వీడియో కూడా ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఇప్పుడు జస్ట్ మీరు చూడబోయే శారీలన్నీ కూడా five fifty with free shipping అండి. రెండు శారీస్ కాకుండా మూడు శారీస్ ఆ పైన శారీస్ ఎవరైనా కనుక పర్చేజ్ చేస్తే కనుక five thirty with free shipping అయితే వచ్చేస్తుందండి. ఈచ్ శారీ ఫైవ్ థర్టీ పడుతుంది. వన్ శారీ అయితే ఫైవ్ ఫిఫ్టీ పడుతుంది with free shipping. Free shipping అనేది చూసుకోండి. ఎవరికైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి నా నెంబర్కి వాట్సాప్ చేసేసేయండి, నేను వెంటనే పంపిస్తాను. రీసెలర్స్ అయితే కనుక బాగా యూజ్ చేసుకోవచ్చండి. రీసెలర్స్ ఎవరైనా ఉంటే నేను పర్సనల్ గా కాంటాక్ట్ చేయండి, వాళ్ళకి మంచి బెనిఫిట్ ఇచ్చేసే రేట్స్ అయితే ఇస్తాను. ఇప్పుడు ఇది వచ్చి లైట్ వెయిట్ విస్కోస్ జార్జెట్ అండి. మొత్తం అంతా గోల్డ్ జరీ వీవ్ ఉంటుంది. పైన కింద బార్డర్స్ వచ్చి జరీ బార్డర్స్ అండి. వెనకాల వచ్చి మనకి కలంకారీ ప్యాటర్న్ అండి. మొత్తం అంతా కూడా బ్లౌజ్ కూడా కలంకారీ ప్యాటర్న్ తో వస్తుందండి. ఇట్లాగా వీవింగ్ జరీస్ అయితే వస్తాయి మనకి బ్లౌజ్ లో కూడా. సారీ ఆల్ ఓవర్ అంతా కానీ ఇలా ఉంటుంది. పళ్ళు అయితే ఇలా ఉంటుందండి. ఇది pink with peacock blue combination. Next ఇంకో కాంబినేషన్ వచ్చి గ్రీన్ విత్ పింక్ కాంబినేషన్ అండి. ఈ డిజైన్ లో ఈ టూ కలర్స్ ఉన్నాయి. ఎవరికైనా కావాలంటే కనుక స్క్రీన్ షాట్ పెట్టేయండి. ఇంకో డిజైన్ అయితే చూద్దాం. నెక్స్ట్ డిజైన్ అయితే ఇదండి. ఇది కూడా విస్కోస్ జార్జెట్ అండి. ఈ సారీ అయితే చూడండి, పీకాక్ బ్లూ విత్ లెమన్ ఎల్లోనండి, లైట్ గ్రీన్ కలర్. ఇది వచ్చి మనకి maroon colour with yellow colour. ఇది మెరూన్ కాదు, ఇది వంగపండు రంగు ఏదో అంటారు ఆ కలర్. ఈ కలర్ కాంబినేషన్. ఇది వచ్చి బ్లౌజ్ అండి. దీనికి ఇది వచ్చి బ్లౌజ్. శారీ అయితే ఆల్ ఓవర్ అంతా ఇట్లా జరీ పొట్ట జరీ వస్తుందండి. పైన కింద బార్డర్ వస్తాయి, పైన స్ట్రైప్స్ వస్తాయండి. ఆల్ ఓవర్ శారీ అంతా ఇట్లా ఉంటుంది. ఈ ఈ డిజైన్ లో ఈ టూ కలర్స్ అయితే ఉన్నాయండి. ఇది అయితే బ్లౌజ్. బ్లౌజ్ కూడా ఇట్లా బుట్ట ఇచ్చారండి. ఇదంతా వీవింగే వస్తుంది. ఎవరికైనా కావాలంటే కనుక స్క్రీన్ షాట్ పెట్టండి. ఈ టూ కలర్స్ అయితే ఈ డిజైన్ లో ఉన్నాయి. Five fifty with free shipping one sari. Above three saris అయితే five thirty with free shipping. దాంట్లోనే ఇంకొక డిజైన్ అయితే చూద్దామండి. ఇది కూడా విస్కోస్ జార్జ్ అండి. చాలా మెత్తటి బట్ట అండి. ఇది కూడా పైన కింద బార్డర్స్ వస్తాయి, జరీ బుట్టాలు వస్తాయి. శారీ ఆల్ ఓవర్ మొత్తం. ఇది వచ్చి మనకి బుట్ట వస్తుందండి. బ్లౌజ్ కాంట్రాస్ట్ లో బ్లౌజ్ అయితే ఇచ్చేస్తారు. దీనికి ఇది వచ్చి ఈ బ్లౌజ్ అయితే ఇస్తారు. రెడ్ విత్ గ్రీన్ కాంబినేషన్ ఈ డిజైన్ లో, పింక్ విత్ బ్లూ కాంబినేషన్. ఈ సారీస్ అసలు ఎంత బాగుంటాయి, మెత్తగా లైట్ వెయిట్, ఎవరికైనా పెట్టుబడికి కూడా బాగుంటాయండి. Green with red combination, contrast blouse అయితే ఇచ్చేసారండి. ఈ రేట్ లో, ఇంత రేట్ లో మీకు ఎక్కడ వెతికినా కూడా ఈ రేట్ లో రాదండి. With free shipping all over India. Five fifty one sari, five thirty about three saris అయితే five thirty with free shipping. ఇది ఒకటి చేసుకుని ఎవరికైనా నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసి నాకు పెట్టేసేయండి. నెక్స్ట్ ఇంకో డిజైన్ చూద్దాం.
హాయ్ అండి, నెక్స్ట్ కలెక్షన్ లోకి అయితే వచ్చేసాం. ఇప్పుడు ఇదైతే మార్ష్మెల్లో ఫ్యాబ్రిక్ అండి. ఈ క్లాత్ చాలా బాగుంటుంది, లైట్ వెయిట్, మంచి ఫ్యాబ్రిక్ అండి. మీకు హ్యాండ్ వాష్ కూడా చేసుకోవచ్చు. జరీ కింద బార్డర్ వచ్చి మనకి జరీ బార్డర్ అయితే వస్తుంది, బిగ్ బార్డర్. పైన ఏమో స్మాల్ బార్డర్ వస్తుంది. పళ్ళు అయితే ఇట్లా ఉంటుందండి. మధ్యలో అంతా డిజిటల్ ప్రింట్ అయితే వస్తుంది. మార్ష్మెల్లో ఫ్యాబ్రిక్ చాలా స్మూత్ గా ఉంటుందండి. వేర్ చేయడానికి కూడా చాలా బాగుంటుంది. ఇది వచ్చి బ్లౌజ్. దీనిలో కలర్స్ అయితే కనుక ఈ కలర్స్ అయితే ఉన్నాయండి, బ్లూ కలర్, పింక్, గ్రీన్. ఈ కలర్స్ ఎవరికైనా కావాలంటే స్క్రీన్ షాట్ తీసి పెట్టండి మనకి. తర్వాత దీని రేట్ వచ్చి five thirty with free shipping అండి. ఈచ్ సారీ వచ్చి ఫైవ్ థర్టీ. ఇది వచ్చి మనం చూసే కలర్ వచ్చి బ్లూ కలర్ అండి. డిజిటల్ ప్రింట్స్ అయితే ఇట్లా వస్తాయి ఆల్ ఓవర్ అంతా కూడా. శారీ ఆల్ ఓవర్ అంతా ఇట్లా ఉంటుంది. లుక్ అయితే చాలా బాగుంటుందండి. నెక్స్ట్ కలెక్షన్ లోకి వెళ్దాం.
చూద్దామండి. మనకు వచ్చిన ఈ బేల్లో ఇంకొక డిజైన్ అయితే చూడండి. ఇది వచ్చి విస్కోస్ జార్జెట్ అండి. మనకి లైట్ వెయిట్ ఉంటుంది. కింద కింద లేస్ అయితే వస్తుంది. ఈ లేస్ మనం విడిగా శారీకి కొని వేయాలంటేనే ఐదు వందలు అవుతుందండి. అలాంటిది మనం ఫైవ్ థర్టీలో five fifty single sari five fifty free shipping. ఏదైనా మూడు శారీస్ మూడు కన్నా ఎక్కువ తీసుకుంటే ఫైవ్ థర్టీ ఫ్రీ షిప్పింగ్లో అయితే ఇచ్చేస్తున్నామండి. ఇట్లా లేస్ బార్డర్ అయితే వస్తుంది. ఆల్ ఓవర్ శారీ అంతా ఇట్లా ఉంటుందండి. With blouse same colour blouse అయితే ఉంటుంది. దీంట్లో కలర్స్ అయితే కనుక ఇది వచ్చి మనకి మెరూన్ రెడ్ అయితే ఉంది. ఇది వచ్చి మనకి వైన్ వైన్ కలర్ అయితే ఉందండి. ఇంకొక డిజైన్ వచ్చి ఇది కూడా విస్కోస్ జార్జెట్ అండి. మెత్తగా ఉంటుంది క్వాలిటీ.
ఒక కలర్. నెక్స్ట్ ఈ కలర్ చూడండి. నెక్స్ట్ కలర్ మీకు ప్రింట్లన్నీ కూడా మారుతూ ఉంటాయండి. ఒక్కొక్కసారికి ఒక్కొక్క ప్రింట్ వస్తుంటుంది. జరీ బూట మాత్రం కామన్ గా ఉంటుంది. కాంట్రాస్ట్ పళ్ళు, కాంట్రాస్ట్ బ్లౌజ్ కామన్ గా ఉంటుంది. ఇందులో వచ్చే డిజిటల్ ప్రింట్లు మారుతూ మారుతూ ఉంటాయి, కలర్స్ మారుతూ ఉంటాయి. ప్రైస్ సేమ్ ప్రైస్ అండి, five thirty free shipping. Each sari five thirty free shipping. ఎవరికైనా ఇందులో ఏ కలర్ అయినా నచ్చితే కనుక నాకు స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. నేను అవైలబుల్ ఉంటే కనుక చెప్తాను, మీరు పేమెంట్ చేసేయచ్చు. చూడండి నెక్స్ట్ కలర్. ప్రతి కలరు మారుతుంటుంది, ప్రతి డిజైన్ మారుతుంటుంది. ఇదిగోండి ఇట్లా ఉంటుంది. మీరు చూసేదంతా పళ్ళు, ఆల్ ఓవర్ శారీ బార్డర్ కనపడుతుంది మీకు. మీకు చూపించేదంతా కాంట్రాస్ట్ లో ఉన్నదంతా పళ్ళు అండి. ఇది బార్డర్ ఏదైతే వస్తుందో పళ్ళు కూడా సేమ్ అదే కలర్ అయితే వస్తుంది. డిజిటల్ ప్రింట్ లో జరీ బుట్ట. ఫైవ్ థర్టీ అంటే very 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 reasonable prices అండి. మీకు ఎక్కడ వెతికినా, ఏ ఆన్లైన్ లో వెతికినా ఈ రేటుకి అయితే రావు. ఇంకో కలర్ అయితే చూద్దాం. ఇదిగోండి ఇంకొక కలర్. మీకు ఏది నచ్చినా వెంటనే స్క్రీన్ షాట్ తీసి పెట్టేసేయండి, లేట్ చేయొద్దు. చూసారా ఎంత బాగున్నాయి కలర్స్. మంచి హెవీ లుక్ అయితే వస్తాయండి, పార్టీ వేర్ లుక్ అయితే వస్తాయి ఈ శారీస్. ఎవరికైనా పెట్టాలన్నా కూడా మనకి మంచి తక్కువ బడ్జెట్ లో ఈ శారీస్ అయితే వచ్చేస్తున్నాయి. చూడండి ఎన్ని కలర్స్, ఎన్ని డిజైన్స్, ఎన్ని తెప్పించామో ఆషాఢం శ్రావణం మాసంలో ఆఫర్ల కోసం ఎన్ని ఎన్ని తెప్పించామో చూడండి శారీస్. బల్క్ క్వాంటిటీ అయితే ఉందండి. మీరు ఏ డిజైన్ కావాలంటే నచ్చితే ఆ డిజైన్ స్క్రీన్ షాట్ తీసి పెట్టేసేయండి. నెక్స్ట్ కలర్ చూడండి, ఒకదాని కూడా సంబంధం ఉండదండి. కలర్స్, డిజైన్స్ అన్ని మారుతూ ఉంటాయి. చూసారా ఎంత బాగున్నాయి శారీస్.
మళ్ళీ ఇంకో ప్యాటర్న్ చూద్దాం. ఇదిగోండి, ఫోల్డింగ్లు మారుతాయండి, కానీ ప్యాటర్న్ అంతా ఒకటే. సేమ్ రేట్ కూడా అదే వస్తుందండి. Five thirty single sari five thirty free shipping. ఈ ఆఫర్స్ ఎవ్వరు వదులుకోవద్దండి అసలు. అసలు ఈ శారీ ప్రైస్ అయితే మీకు ఎక్కడ చూసినా దొరకండి, ఏ షోరూమ్ లో కూడా ఈ వెరైటీకి మీకు ఈ రేట్ లో అయితే కనుక రాదు. చూడండి శారీ ఇంకో కలర్ ఉంది. Five thirty with free shipping అండి all over India. Next colour చూడండి. నెక్స్ట్ కలర్ వచ్చి ఇట్లా కొంచెం డార్క్ ప్యాటర్న్ ఏమైనా కావాలంటే కానీ ఇందులో తీసుకోండి. సేమ్ అదే గోల్డ్ జరీ బుట్ట అయితే వస్తుంది. శారీ ఆల్ ఓవర్ మొత్తం డిజిటల్ ప్రింట్ అయితే వస్తుంది. Contrast border, contrast blouse, contrast పళ్ళు వస్తుంది. నెక్స్ట్ లాస్ట్ కలర్ అండి ఇది. చూడండి ఎంత బాగుందో. ఏదైనా కావాలంటే స్క్రీన్ షాట్ తీసి వెంటనే పెట్టేసేయండి. Five thirty with free shipping. Next colour చూద్దాం.
చూద్దామండి. అసలు నేను గ్రాప్ చేసేసుకోండి. దాంట్లో ఇంకొక కలర్ సేమ్ అదే ఫ్యాబ్రిక్, ఈ డిజైన్ మిల్క్ వైట్, ఈ డిజైన్ అన్ని మిల్క్ వైట్ అండి. ఇదిగోండి ఇంకొక డిజైన్. ఏది కావాలన్నా వెంటనే స్క్రీన్ షాట్ అయితే పెట్టేసేయండి. ఎవరికైనా కావాలంటే వెంటనే బుక్ చేసుకోండి. నెక్స్ట్ అడిగేసి వదిలేస్తున్నారండి, అట్లా చేయొద్దు. కావాలనుకున్న వాళ్ళు వెంటనే స్క్రీన్ షాట్ తీసి నేను ఓకే అంటే కనుక మీరు వెంటనే పేమెంట్ పెట్టి స్క్రీన్ షాట్ తీస్తే మీకు వెంటనే ఆర్డర్ అయితే బుక్ అయిపోతుందండి. ఇంకొకసారి చూడండి ఎంత బాగుందో కలర్ కాంబినేషన్ చూడండి. అసలు ఈ కలర్ కాంబినేషన్కి ఎన్ని డబ్బులు ఇచ్చినా కూడా తక్కువ లేదండి. ఎంత మంచి క్వాలిటీ సరుకు, మీకు క్వాలిటీ శారీసు, డిజైనర్ వేరు, బొటిక్ వేరు, ఇంకెన్ని చెప్పినా తక్కువేనండి ఈ శారీస్కి. ఇటువంటి శారీస్కి నేను ఎంత తక్కువ ప్రైస్లో ఇస్తున్నానో ఇప్పుడు ఈ ప్రైస్ చూస్తే మీరే ఆశ్చర్యపోతారు. ఇంత తక్కువ ప్రైస్లో ఇంత మంచి డిజైనర్ వేరు శారీస్ బొటిక్ కలెక్షన్ ఇస్తున్నారా అని చెప్పి. సేమ్ అదే ఫ్యాబ్రిక్ అండి, ఇది ఒక డిజైన్, ఇదైతే కలర్ వచ్చిందండి. సేమ్ అదే ఫ్యాబ్రిక్. అసలు ఈ కలెక్షన్ చూడండి, ఈ డిజైన్ చూడండి. మీకు బొటిక్లో అయితే వేలు వేలు అమ్ముతారు ఈ కలర్స్, ఈ కాంబినేషన్స్. ఆల్ ఓవర్ శారీ అంతా ఇట్లా వస్తుంది. మన దగ్గర అంతా బొటిక్ కలెక్షన్ అండి. ఇది వచ్చి బ్లౌజ్, పళ్ళు వచ్చి ఇట్లా ఆల్ ఓవర్. మీరు మంచిగా బ్లౌజ్ కుట్టించుకుని వేసుకుంటే మంచి బొటిక్ స్టైల్ అయితే వచ్చేస్తుందండి ఈ శారీకి లుక్. ఇది కూడా సేమ్ ప్రైస్ అండి. Single sari five fifty free shipping. Three కానీ అబౌవ్ త్రీ శారీస్ కనుక తీసుకుంటే ఫైవ్ థర్టీ ఫ్రీ షిప్పింగ్. ఈ కలెక్షన్ చూపించకుండా ఈ వీడియో ఏం చేయాలని అనిపించలేదండి. ఈ కలెక్షన్ అయితే ఇంత బాగుంటుంది. వైట్ శారీస్ ఇష్టపడే వాళ్ళు ఈ కాంబినేషన్ వైట్ పింక్ గోల్డ్ కాంబినేషన్లో మీరు ఇది సెలబ్రిటీలు కట్టే శారీస్ అండి ఇవి. ఇవి వాళ్ళు కడితే రెండు వేలు మూడు వేలు అట్లా ఉంటాయి బొటిక్ స్టైల్లో. మనం చాలా తక్కువ ప్రైస్లో ఇచ్చామండి. ఎందుకు ఇచ్చామంటే ఇవి కొంచెం మిస్ప్రింట్లు అయితే వస్తాయని చెప్పాడండి కంపెనీ వాడు. ఎక్కడైనా సరే కొంచెం మిస్ప్రింట్లు కానీ ఏదైనా డ్యామేజ్లు అయితే ఉండవండి, మిస్ప్రింట్లే ఉంటాయి. మిస్ప్రింట్ అంటే ఎక్కడైనా వాళ్ళు కలర్ వేసేటప్పుడు కలర్ డ్రాప్ పడడం కానీ ఏదైనా ఇది కానీ అలాగా ఏదైనా కనపడుతుందండి, అంతే తప్పించి ఇంకా వేరే మిస్టేక్స్ అయితే ఏమీ లేవండి, డ్యామేజ్లు అయితే లేవు. ఈ కలర్ అయితే అసలు ఈ కాంబినేషన్ చూడండి అసలు ఎంత బాగుందో. దీనికోసం అని చెప్పి ఇది చూపించేసి వీడియో ఏం చేద్దామని ఇదైతే చూపిస్తాను. ఎంత మెత్తగా ఉందో క్లాత్, లైట్ వెయిట్. దీనికి వైట్ మిల్క్ వైట్ అండి, మిల్క్ వైట్కి పింక్ గోల్డ్, ఇదంతా గోల్డ్ వచ్చి ప్రింట్ అండి, మిగతాదంతా డిజిటల్ ప్రింట్, గోల్డ్ మాత్రం ప్రింట్ అండి. గోల్డ్ చూపించాం మా దగ్గరికి, ఒక ఫ్లవర్ని గోల్డ్ ప్రింట్లా వేశారండి. ఈ కాంబినేషన్ కోసం ఎంత డబ్బులైనా ఇవ్వచ్చండి. మిల్క్ వైట్, దీనికి వచ్చి మనకి పింక్ బ్లౌజ్ అయితే ఇచ్చారండి. బ్లౌజ్ కూడా పెద్ద బ్లౌజ్ వచ్చింది మీకు. చీరలు మీకు చాలా మనం షోరూమ్ వెరైటీ ఇస్తాం కాబట్టి చీరలు మీకు తక్కువ అవడం అనేది ఎక్కడ ఉండదండి. ఆరు ముప్పై కటింగ్ పక్కా ఉంటాయి అన్ని చీరలు. మన చీరలు అన్నీ కూడా బ్రాండెడ్ తీసుకొస్తాం అందరము అన్ని చోట్ల మనం. ఇది ఎక్కడో అక్కడ ఒక చోట అయితే ఉండొచ్చండి, అది ఎక్కడనేది చూస్తున్నాను నేను కూడా వెతుకుతున్నాను. ఉండొచ్చు ఉండకపోవచ్చు అండి, మనం ఉన్నాయని చెప్పే తీసుకోవాలి. ఇది వచ్చి four double nine free shipping అండి. పళ్ళు నాకైతే ఎక్కడ కనపడలేదండి మిస్ ప్రింట్ ప్రింట్ ఎక్కడో ఒక చోట ఏదో బ్లాక్ ప్రింట్ లాగా అలా వస్తాయండి అని చెప్పి అన్నారు. ఇవి మీకు ఎన్ని కావాలంటే అన్ని తీసుకోవచ్చండి. మన దగ్గర బల్క్ క్వాంటిటీ అయితే ఉన్నాయి. మీకు కావాలనుకున్న వాళ్ళు వెంటనే స్క్రీన్ షాట్ తీసేసి పంపించేసేయండి. ఫ్రీ షిప్పింగ్లో అయితే ఇచ్చేసేద్దాం. ఎవరికైనా కావాలన్నా కూడా బల్క్గా కావాలన్నా మనం ప్రొవైడ్ చేస్తాము. ఈ వీడియోని ఎంత ఎంతటితో అయితే ఏం చేసేస్తున్నామండి. మీకు లాస్ట్లో ఇది ఒకటి చూపిస్తున్నా చూడండి. ఇది నారాయణపేట శారీ అండి. గ్రీన్ కలర్ అందరికీ చాలా ఇష్టం అని గ్రీన్ కలర్ తెప్పించాము. గ్రీన్ బిగ్ బార్డర్, ఇది అందరికీ తెలిసిందే, మళ్ళీ అందరూ అడుగుతున్నారని తెప్పించాము. ఇందులో కూడా మీకు బల్క్గా కావాలంటే కనుక నేను ప్రొవైడ్ చేస్తాను. ఇది వచ్చి మనకి six four nine with free shipping అండి. ఆరు వందల నలభై తొమ్మిది విత్ ఫ్రీ షిప్పింగ్. ఇవన్నీ కూడా మనం వచ్చిన కొత్తలో వెయ్యి రెండు వేల అమ్మిన చీరలు ఇవన్నీ కూడా ఇప్పుడు వాళ్ళ కంపెనీ వాళ్ళే తగ్గించారు, మనం అదే రేటుకి చేస్తాం, మనం తగ్గించేస్తున్నాం. ఇవి కూడా ఏమైనా కావాలంటే బల్క్గా ప్రొవైడ్ చేస్తామండి. ఈ గ్రీన్ కలర్ మాత్రమే ఉన్నాయి, వేరే కలర్స్ అయితే లేవు. ఇందులో కనుక మీకు ఏమైనా శారీస్ నచ్చితే కనుక వెంటనే స్క్రీన్ షాట్ తీసి పంపించేసేయండి. ఈ ఆషాఢం శ్రావణం ఆఫర్ని ఉపయోగించుకోండి. బంపర్ ఆఫర్, బంపర్ సేల్ అండి. ఈ వీడియో కనుక నచ్చితే కనుక మంచి కామెంట్లు అయితే కనుక మీరు ఇవ్వండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఎవరికన్నా కావాలంటే వెంటనే స్క్రీన్ షాట్ తీసి పంపించేయండి. మరో మంచి వీడియోలో మళ్ళా కలుద్దాం. బాయ్. మరి సిల్ టిష్యూ పట్టు అండి. ఇది టిష్యూ పట్టు అంటారు. మీకు ఇలాగా బాగా మెరుస్తూ కనపడుతుందండి. ఇది పట్టు చీరలు ఎట్లా మెరుస్తుంటాయో అట్లా కలర్లో గోల్డ్ టిష్యూ శారీస్ అండి. ఇవి పట్టు శారీస్. ఇవి చాలా తక్కువ రేట్లు అయితే ఇచ్చేస్తున్నామండి. ఈ రేట్ మాత్రం వదులుకోమాకండి. మీకు వచ్చే శ్రావణానికి మంచిగా ఉపయోగపడితే గుళ్ళకు వెళ్ళాలన్నా, ఎవరికైనా పెట్టుబడికి పెట్టాలన్నా, ఇంటికి పిలిచి పేరెంటాలకు పెట్టాలన్నా చాలా తక్కువ ప్రైస్లో మీకు చూడడానికి లుక్ కూడా మీకు పట్టు చీరల లుక్ అయితే వచ్చేస్తుందండి. ఈ కలర్స్ అయితే ఉన్నాయి చూడండి ఒకసారి. వీటిల్లో ఇది వచ్చి గ్రీన్ కలర్ షేడెడ్ వచ్చి మనకి టిష్యూ షేడ్ వస్తుందండి. గ్రీను మొత్తం ఆల్ ఓవర్ అంతా వస్తుందండి గోల్డ్ జరీ. కింద బార్డర్ వచ్చి అట్లా మనకి కాంట్రాస్ట్లో అయితే ఇస్తారు. పైన కింద సేమ్ బార్డర్స్ వస్తాయి. మనకి పళ్ళును బ్లౌజ్ కూడా సేమ్ కాంట్రాస్ట్లో అయితే ఇస్తారండి. నెక్స్ట్ ఈ కలర్ ఒకటి, second colour pink with blue border, పెసర కలర్ విత్ గ్రీన్ బార్డరు. ఇది వచ్చి మనకి ఇటుక brick colour with green border అండి. ఇవి రేటు చూస్తే మీరు ఆశ్చర్యపోతారండి, ఎక్కడ ఏ షోరూంలో కూడా ఇంత రేటు తక్కువగా అయితే ఇవ్వరు. ఈ రేట్ అయితే ఒకసారి చూసేద్దాం చూడండి. సిక్స్ ఫోర్ నైన్ అండి with free shipping. Six four nine with free shipping అండి. ఈ రేటుకి ఎక్కడ రావు మీరు. నేను ఆషాఢం శ్రావణ ఆఫర్ గురించి నేను చాలా తక్కువ ప్రైస్లో అయితే ఇచ్చేస్తున్నాను. దీనిలోనే మనకి కుప్పడం ఫోల్డ్లో ఇప్పుడు టిష్యూ చూసారు కదా, ఇంకోటి ఇప్పుడు చూపించిపోయేది వచ్చి మనకి కుప్పడం ఫోల్డ్ అండి. కుప్పడం శారీ, కుప్పడం శారీలో ఐడియా ఉన్న వాళ్ళు ఎవరికైనా తెలుస్తుంది. నేను ఫోల్డింగ్ అయితే తీసేసానండి, మీకు ఓపెన్ చేసి చూపించాలనే ఉద్దేశంతో. ఇదిగోండి అడుగున మనకి కాంట్రాస్ట్ బార్డర్ అయితే వచ్చేస్తుంది. ఇట్లా మనకి డిజైన్ అయితే వస్తుంది బార్డర్లో. ఆల్ ఓవర్ శారీ అంతా ఇట్లా ఉంటుందండి. ఓవెన్ జరీ మనకి కాంట్రాస్ట్ బార్డరు, కాంట్రాస్ట్ బ్లౌజ్ అయితే ఇస్తారండి. ఇది వచ్చి బ్లౌజు. దీనికైతే చిన్న ఎంబ్రాయిడరీ వర్క్ చేయించుకుంటే దీని లుక్ మనకి త్రీ థౌజండ్ ఫోర్ థౌజండ్ అన్నా కూడా నమ్ముతారు, అట్లా ఉంటుంది. సేమ్ ఆ ప్రైస్ ఇదే ప్రైస్లో సిక్స్ ఫోర్ నైన్లోనే ఇచ్చేస్తున్నానండి కుప్పడం శారీ. ఇది ఈ కలర్ ఉంది, బ్లూ విత్ పింక్ షేడ్. ఇంకో కలర్ చూద్దాం దాంట్లోనే కుప్పడం ఫోల్డ్లోనే. ఇప్పుడు మనం డార్క్ బ్లూ విత్ పింక్ చూసాం కదా, ఇది వచ్చి మనకి sky blue colour with pink shade అండి. ఇందులో ఏదైనా కలర్ కావాలంటే నాకు స్క్రీన్ షాట్ తీసి పంపించండి. నెక్స్ట్ వచ్చి ఇవి కూడా కుప్పడం ఫోల్డేనండి. ఇది వచ్చి మనకి ఇది ఆల్ ఓవర్ శారీ అంతా ఇట్లా కాపరు సిల్వర్ సిల్వరు వీవింగ్తో వస్తుందండి ఆల్ ఓవర్ శారీ మొత్తం. కింద ఇలా కుప్పడం బార్డర్ అయితే ఇస్తారు. సిల్వర్ అండి, మనం ఇందా చూసింది గోల్డ్, ఇది వచ్చి సిల్వర్. వాటి కలర్స్ చూద్దాము. సేమ్ ప్రైస్ అండి, సిక్స్ ఫోర్ నైన్. ఎవరికైనా కావాలంటే స్క్రీన్ షాట్ తీయండి. ఈ రేటుకి అసలు మీరు ఎక్కడ ఎక్కడ ఏ షోరూమ్కి వెళ్ళినా కూడా ఈ రేట్ అయితే మీకు దొరకవు. ఇవి ఇది చూడండి, ఓపెన్ చేసి చూపిస్తున్నాను ఒకసారి. ఆల్ ఓవర్ శారీ అంతా లుక్ అయితే ఇట్లా ఉంటుందండి. సిక్స్ ఫార్టీ నైన్కి కుప్పడం శారీస్ ఎక్కడైనా ఉన్నాయండి? ఈవెన్ హోల్సేల్లో కూడా లేవు. కాపరు సిల్వర్ బుట్ట వస్తుంది ఆల్ ఓవర్ శారీ మొత్తం, బిగ్ బార్డర్స్. మీ పట్టు చీరలు కట్టుకోక్కర్లేదండి, ఈ శారీ ఒకటి తీసుకుంటే చాలు. ఇది చూసారా, కాంట్రాస్ట్లో మీకు బ్లౌజు పళ్ళు బ్లౌజు అయితే కాంట్రాస్ట్లో ఇచ్చేస్తారండి. సేమ్ ఇదే ప్యాటర్న్లో కలర్స్ అయితే చూద్దాం.
ఇదిగోండి కలర్స్. ఇది కొంచెం తేడా ఉంటుందండి కలర్ విత్ ఇట్లా గ్రీన్. ఇది ఒకటి మీకు ఓపెన్ చేసిన ఒకటి చూపించాను కదా, పీకాక్ బ్లూ ఈ కలర్. ఈ ఫోర్ కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. ఎవరికైనా కావాలంటే వెంటనే గ్రాబ్ చేసుకోండి. ఇందులోనే ఇంకొకటి సాఫ్ట్ సిల్క్లో ఒక టూ డిజైన్స్ అయితే ఉన్నాయండి, వాటిలో కూడా చూపించేస్తున్నాను. పింక్ విత్ రాయల్ బ్లూ అండి. ఇది వచ్చి సిల్వర్ జరీతో వస్తుంది, గ్రీన్ బార్డర్. ఇది వచ్చి మీకు జస్ట్ ఫైవ్ ఫార్టీ నైన్కి వచ్చేస్తుంది ఈ రెండు శారీస్ మాత్రం. ఈ two saris five four nine. ఎవరికైనా కావాలంటే విత్ ఫ్రీ షిప్పింగ్లో తీసుకోండి. నెక్స్ట్ కలెక్షన్లోకి వెళ్దాం.
నెక్స్ట్ కలెక్షన్ అయితే ఇదండి. ఇది వచ్చి మల్బరీ సిల్క్ శారీస్ అండి. ఆల్ ఓవర్ అంతా డిజిటల్ ప్రింట్లు అయితే వస్తాయి. అలాగే మనకి గోల్డ్ జరీ బుటా అయితే వస్తుంది. ఆల్ ఓవర్ శారీ మొత్తం గోల్డ్ జరీ బుటా వస్తుందండి. ఇట్లాగా జరీ బుట్ట అండి ఇదంతా. ఆల్ ఓవర్ అంతా మీరు చూసేదంతా గోల్డ్ జరీ బుటా వస్తుంది. డిజిటల్ ప్రింట్ అయితే వస్తుంది. చక్కటి లైట్ వెయిట్ శారీ అండి. ఇది వచ్చి బార్డర్ ఇట్లా వస్తుందండి. కాంట్రాస్ట్ కలర్ లో పైన చిన్న బార్డర్, కింద పెద్ద బార్డర్ వస్తుంది. ఆల్ ఓవర్ శారీ అంటే గనక లుక్ అయితే గనక ఇట్లా వస్తుంది. పళ్ళు అండి మనం చూసేది, చక్కటి మంచి పళ్ళు అండి, హెవీ పళ్ళు. తర్వాత మనం బ్లౌజ్ బ్లౌజ్ వచ్చి కాంట్రాస్ట్ సేమ్ పళ్ళు ఎట్లా ఉందో అదే కలర్ లో మనకి బ్లౌజ్ చిన్న జరీ బూటాతో పళ్ళు అయితే కాంట్రాస్ట్ లో అయితే కనుక బ్లౌజ్ అయితే వచ్చేస్తుందండి. ఇట్లా వస్తుంది బ్లౌజ్. బ్లౌజ్ కూడా పెద్ద బ్లౌజ్ అండి, అందరికీ ఫిట్ అవుతుంది. ఆల్ ఓవర్ శారీ అంతా ఇట్లా ఉంటుందండి look. Digital print with zari బుట్ట, గోల్డ్ జరీ బుట్ట, లైట్ వెయిట్, చక్కటి పార్టీ వేర్ శారీ అండి. ఎవరికైనా పెట్టుబడులు కూడా పెట్టుకున్నా కూడా హెవీగా ఉంటాయి శారీస్ అన్ని కూడా. ఇందులో కలర్స్ కూడా ఉన్నాయండి. మళ్ళీ మన కలర్స్ కూడా చూద్దాము. ఇదంతా చూడండి, ఆల్ ఓవర్ శారీ అంతా ఇట్లా ఉంటుంది. ఇది వచ్చి మనకి ఫైవ్ థర్టీ సింగిల్ శారీ వచ్చి ఫైవ్ థర్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. All over India free shipping అయితే ఉంటుంది. Five thirty rupees. All over sari అంతా ఇట్లా ఉంటుంది. ఈ రేట్లు అసలు ఎక్కడ దొరకండి, ఈవెన్ షోరూమ్ లో కూడా మనకి ఈ రేట్కి అయితే రావు. హోల్సేల్ ప్రైస్ లో కూడా ఫైవ్ ఫిఫ్టీ అబౌవ్ అయితే ఉన్నాయి. శారీ ఆల్ ఓవర్ అయితే ఇట్లా ఉంటుంది లుక్. చాలా మంచి పార్టీ లుక్ అయితే వస్తుందండి. ఎంత ఎలిగెంట్ గా ఉందో చూడండి లుక్ అయితే కనుక. ఆల్ ఓవర్ శారీ మొత్తం వస్తుందండి, ఎక్కడ కూడా తగ్గదు, అంత సేమ్ ఆల్ ఓవర్ అంతా ఇట్లాగే ఉంటుంది. Digital print, gold zari print, gold zari woven వస్తుందండి. బుట్టేలు అంతా వస్తుంది, బుట్టి, గోల్డ్ జరీ బుట్టి. కలర్స్ అయితే ఇవ్వండి, కలర్స్ అయితే చూడండి ఒకసారి.
ఇది ఒక కలరు. ఇవన్నీ కూడా కొన్ని లైట్ చార్ట్, కొన్ని డార్క్ చార్ట్ అయితే వస్తాయండి. మనకి హైలైట్ ఏంటంటే బోర్డర్స్, ఆ డిజిటల్ ప్రింట్లు, జరీ బుట్ట, పళ్ళు పళ్ళు కూడా గ్రాండ్ రిచ్ లుక్ అయితే వస్తుందండి. పళ్ళు మంచి పార్టీ వేర్ లుక్ అయితే వస్తుంది ఇవి ఏమైనా వేర్ చేస్తే కనుక. వీటిలో కలర్స్ అయితే ఒకసారి చూడండి. ఒక్కొక్క కలర్ ఇట్లా ఉంటుంది. ప్రతిదానికి కాంట్రాస్ట్ బ్లౌజ్, కాంట్రాస్ట్ పళ్ళు ఉంటుంది, కాంట్రాస్ట్ బోర్డర్స్ ఉంటాయి. కింద కొంచెం బిగ్ బోర్డర్ వస్తాయి, పైన స్మాల్ బోర్డర్స్ అయితే వస్తాయి. ఈ కలర్ అయితే ఇది ఒక colour.
Light weight, all over sari అంతా గోల్డ్ స్ట్రైప్స్ అయితే వస్తాయండి. దీనిలో టూ కలర్స్ అయితే మనకి అవైలబుల్ ఉన్నాయండి. ఇది wine colour with baby pink colour అయితే ఉందండి. ఆల్ ఓవర్ శారీ అంతా ఇట్లా ఉంటుంది. With blouse same colour blouse అయితే ఇస్తారండి. మనకి షిబోరి ప్రింట్ అయితే వచ్చిందండి శారీ ఆల్ ఓవర్లో. చాలా లైట్ వెయిట్ అండి, చాలా బాగుంటుంది క్లాత్ అయితే. ఒకసారి మీరు తీసుకుని చూస్తే మీకు క్లాత్ గురించి తెలుస్తుంది. మనం అమ్మే కూడా షోరూమ్ వెరైటీ అమ్ముతామండి, చిన్న చిన్న కాదు. ఈ కలర్ అయితే ఉందండి. దీనిలో ఇంకో కలర్ అండి, గ్రీన్ కలరు. ఇది వైన్ కలర్ అనుకున్నాం కదా, ఇది వచ్చి నెక్స్ట్ గ్రీన్ కలర్ అండి. గ్రీన్ కలర్ ఈ కాంబినేషను సేమ్ డిజైన్ అంతా ప్యాటర్న్ అంతా అట్లాగే వస్తుందండి. మీకు మన దగ్గర పెట్టుబడులకి కావాల్సిన శారీస్ దగ్గర నుంచి మనకి పట్టు చీరల టైప్లో కావాలన్నా, సెమీ పట్టు చీరలు కావాలన్నా, వెంకటగిరి చీరలు కావాలన్నా, నేత చీరలు కావాలన్నా, ఏ కా ఏ శారీస్ అయినా మన దగ్గర అవైలబుల్ ఉంటాయండి. కావాల్సిన వాళ్ళు రీసెల్లర్స్ ఎవరైనా కావాలన్నా కూడా కాంటాక్ట్ చేయండి. ఈ డిజైన్లో అయితే ఈ రెండు కలర్స్ ఉన్నాయి. ఈ డిజైన్లో అయితే ఈ టూ కలర్స్ అయితే ఉన్నాయండి. నెక్స్ట్ డిజైన్లోకి వెళ్ళిపోదాం. నెక్స్ట్ కలెక్షన్ అయితే చూద్దామండి. ఇది మంచి ఫ్యాన్సీ ఫ్యాబ్రిక్ అండి, పట్టు ఫ్యాబ్రిక్, లైట్ వెయిట్ ఉంటుంది. దీనికి మనకి ఇట్లాగా లేస్ బార్డర్ అయితే వస్తుందండి. ఇప్పుడు మీరు రేట్ చెప్తే మీరు స్టన్ అయిపోవాలి, ఇంత తక్కువ రేట్లో ఇంత మంచి చీర ఇచ్చేస్తున్నారని చెప్పి. ఈ కలర్ చూడండి, మంచి కలరు. ఇదంతా కూడా మీకు జరీ వీవింగ్ ఏనండి, ఏది ప్రింట్ కాదు. పై బార్డర్ కింద బార్డర్ కూడా వీవింగు, పైన కింద లేసులు. ఆ లేసులకే ఇవ్వచ్చండి డబ్బులు. శారీ ఆల్ ఓవర్ మొత్తం ఇట్లాగే ఉంటుందండి. ఆల్ ఓవర్ శారీ అంతా ఇట్లాగే ఉంటుంది. దీనికి మనకి కాంట్రాస్ట్లో ఈ కలరు ఏదైతే లేస్ ఇచ్చారో సేమ్ కలర్ మనకి కాంట్రాస్ట్ బ్లౌజ్ అయితే ఇచ్చేసారండి. బ్లౌజ్ కూడా మంచి పట్టు బ్లౌజ్ ఇచ్చారు, జరీ బుట్ట, గోల్డ్ జరీ బుట్ట. దీనికి కూడా లేస్ అయితే వస్తుందండి బ్లౌజ్కి. దీంట్లో కలర్స్ అయితే చూద్దాం. లేస్ అయితే ఏదంటుందో అదే కలర్ మనకి బ్లౌజ్ అయితే వచ్చేస్తుందండి. దీనిలో కలర్స్ చూడండి ఒకసారి. ఒక్కొక్క సింగిల్ సింగిల్ కలర్ చూపించమ్మా, దేనికదే డిఫరెంట్గా. ఈ కాంబినేషన్ చూడండి, సూపర్ హిట్ కాంబినేషన్స్ అయితే ఉన్నాయి. మనకి పట్టు లుక్ అయితే వచ్చేస్తుందండి ప్రతిసారి కూడా. కాంట్రాస్ట్ బ్లౌజెస్ అయితే వచ్చేస్తాయి మనకి ఇవి.
ఇది వచ్చి మనకి six double nine with free shipping అండి. ఇది six double nine free shipping. మీకు ఇందులో ఏ శారీ కనుక నచ్చితే కనుక మనకి అబౌవ్ త్రీ కన్నా ఫోర్ కన్నా అట్లా తీసుకుంటే కనుక ఒక ట్వంటీ రూపీస్ లెస్ అయితే వస్తుందండి. ఇప్పుడు చూపించిపోయే శారీస్ అన్నిట్లో కూడా ఈ రేటు మీద త్రీ శారీస్, త్రీ కన్నా అబౌవ్ శారీస్ కనుక తీసుకుంటే మీకు ట్వంటీ రూపీస్ ఈచ్ శారీ మీద మళ్ళీ పడుతుంది. మీకు ఫ్రీ షిప్పింగ్ ఇస్తున్నాము, అటు శారీ మీద లెస్ ఇస్తున్నాము, మళ్ళీ మంచి క్వాలిటీ ప్రోడక్ట్ ఇస్తున్నాము, బొటిక్ స్టైల్ ప్రోడక్ట్ ఇస్తున్నాము, తక్కువ రేట్లు ఇస్తున్నాము. ఆషాఢం శ్రావణంలో ఎందుకన్నా మనకి ఏం అడుగుతామండి ఆడవాళ్ళు. ఎవరికైనా కావాలంటే వెంటనే స్క్రీన్ షాట్ తీసి పంపించేసేయండి. నెక్స్ట్ కలెక్షన్లోకి వెళ్దాం. చూద్దామండి. మంచి వైట్ కలర్లోనండి ఈ కాంబినేషన్ చందేరి సిల్క్లో అయితే వస్తుందండి. ఫ్యాబ్రిక్ డిజైనర్ ఫ్యాబ్రిక్ అండి, డిజైనర్ వేర్ శారీ ఇది. మనకి లైట్ వైట్ మిల్క్ వైట్ అంటాం కదా, ఆ వై ఆ మిల్క్ వైట్లో ఈ ప్యాటర్న్లో అయితే వస్తుంది. అంతా డిజిటల్ ప్రింట్ అండి, ఇట్లాగ వస్తుంది. మనకి ఒకసారి అయితే చూసేద్దాము, అందులో ఉన్న కలర్స్ అయితే ఒకసారి చూడండి. ఈలోపు ఒకసారి అయితే మనం ఓపెన్ చేసేద్దాం. ఈ శారీ చూడండి అసలు ఎంత బాగుందో, ఆల్ ఓవర్ కూడా ఎంత ఎలిగెంట్గా ఉంటుందండి ఈ శారీస్ కట్టుకుంటే. చూడండి, ఎవరైనా వేర్ చేయొచ్చండి ఇది. జాబ్ చేసేవాళ్ళు, లెక్చరర్స్, టీచర్స్. ఇది చూడండి, ఇది వచ్చి మనకి పళ్ళు అండి. ఆల్ ఓవర్ శారీ అంతా ఇట్లా వస్తుంది, ఫ్లవర్. ఇదంతా డిజిటల్ ప్రింట్ మనకి చందేరి సిల్క్లో అయితే వస్తుందండి. ఆల్ ఓవర్ శారీ అంతా. పళ్ళుకి కూడా టసల్స్ వస్తాయండి ఇట్లాగా. మనకి బ్లౌజ్ వచ్చేసి ఇట్లా వస్తుంది. మనకి కాంట్రాస్ట్లో బ్లౌజ్ చిన్న ఫ్లవర్ బుక్ అయితే ఇచ్చేసారండి. ఆల్ ఓవర్ శారీ అంతా ఇట్లా ఉంటుందండి. ఒక్కొక్క డిజైన్ ఒక్కొక్క ప్యాటర్న్ వస్తుందండి. ఈ డి ఈ శారీకి ఈ డిజైన్ ఇచ్చారు, bunches, flower leaves. Light weight అండి, చక్కగా వేర్ చేయొచ్చు. మిల్క్ వైట్, మిల్క్ వైట్ ఇష్టపడే వాళ్ళు చక్కగా వెంటనే గ్రాబ్ చేసేస్తారు.